త్వరలోనే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. ప్రధాన పార్టీలు ఇప్పటికే సభలు, సమావేశాలతో జనాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. పోటాపోటీగా ర్యాలీలు తీస్తూ ఎన్నికల రేసులో దూసుకుపోతున్నాయి. అయితే ఏపీ కాంగ్రెస్ పార్టీ పగ్గాల షర్మిల చేపట్టిన తరువాత రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. కాంగ్రెస్ ఎన్నికల ప్రచారాన్ని పెంచే ప్రయత్నంలో ఆమె గత వారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సమకాలీన రాజకీయ అంశాలపై చర్చించారు. షర్మిల ఢిల్లీ వెళ్లి సోనియా గాంధీని కలిసిన తర్వాత ఈ భేటీ జరిగింది. తాజా బజ్ ప్రకారం ఎన్నికల ప్రచారం ఫైర్ బ్రాండ్ నాయకుడు రేవంత్ రెడ్డిని ఏపీకి తీసుకురావాలని షర్మిల తన ప్రతిపాదనను సోనియా గాంధీకి అందించారు. ఈ ప్లాన్ కు సోనియా ఆమోదం తెలిపారని, దానిని షర్మిల స్వయంగా రేవంత్ వద్దకు తీసుకెళ్తారని, ఆయన కూడా సానుకూలంగా స్పందించారని ఇంటర్నల్ టాక్. పర్యవసానంగా ఏపీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ ప్రవేశం ఇంకెంత దూరంలో లేదు. షర్మిల ప్రస్తుతం తన కొడుకు రాజారెడ్డి పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. ఆమె ఫిబ్రవరి ఇరవైన కాంగ్రెస్ పెద్దల సమక్షంలో భారీ బహిరంగ సభ నిర్వహించే అవకాశం ఉంది. ఏపీలో రేవంత్ రెడ్డి బహిరంగ సభకు తిరిగి వస్తే అది ఈ నెలాఖరులోగా కార్యరూపం దాల్చవచ్చు. ఫిబ్రవరి నెలాఖరులో వైజాగ్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు బ్లూ ప్రింట్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే కాకుండా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈ భారీ ఎన్నికల సభ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ మేనిఫెస్టోను కూడా సమావేశంలో ప్రకటించవచ్చు. కర్ణాటక, తెలంగాణ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ లో పాగా వేయాలని గట్టిగా నిర్ణయించుకుంది. అయితే రేవంత్ రెడ్డి ఏపీ కాంగ్రెస్ కు మైలేజ్ తీసుకొచ్చేలా పనిచేయొచ్చు. ఇద్దరు మంచి వ్యక్తులు షర్మిల, రేవంత్లను ఒకే వేదికపై చూడడం ఏపీ కాంగ్రెస్ కార్యకర్తల్లో నూతన జోష్ నింపవచ్చు.